Everyone, welcome to RS Academy. This is Sunil. Seats అన్నీ ఫిల్ అయిపోయినాయి. మరి వెబ్ ఆప్షన్స్ ఇస్తే మనకు సీట్ వస్తుందా? వస్తుంది. ఎలా ఇస్తే వస్తుంది, అది ఏంటో నేను మీతో క్లియర్గా ఈ వీడియో సెషన్లో చెప్తాను. అండ్ సీట్ వచ్చిన వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి, సీట్ రాని వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ బీటెక్కి సంబంధించి బ్రిడ్జ్ కోర్స్ మనం స్టార్ట్ చేసాం. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఖచ్చితంగా క్లిక్ చేసి ఆ బ్రిడ్జ్ కోర్స్ని చూడండి. మీకు సెమ్ 1 నుంచే చాలా పవర్ఫుల్గా మీ బీటెక్ని మీరు కంప్లీట్ చేసుకోగలుగుతారు. సో ఇన్స్టా ఐడి ఇచ్చాం, టెలిగ్రామ్ లింక్ ఇచ్చాం, ఖచ్చితంగా రెండింటిలో కూడా జాయిన్ అవ్వండి, మాతో ట్యూన్ అయ్యి ఉండండి. సో ఇప్పుడు చాలామంది పేరెంట్స్కి స్టూడెంట్స్కి మైండ్లో తిరుగుతున్న డౌట్ ఇదే, సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయినాయి కదా, మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చినా వేస్టే కదా, సీట్ వస్తుందా అని. సో స్టూడెంట్స్, మనకి ఇప్పుడున్న దాంట్లో టీఎస్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి టీఎస్లోనే వస్తుంది, ఏపీలోనే వస్తుంది. కంపారిజన్ చేసుకుని వాళ్ళు మూవ్ అవుతారు. అలా మూవ్ అయ్యే స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ జోసాలో వెయిట్ చేసి సీసాబ్ కానీ లేదా జోసా ఫైనల్ కౌన్సిలింగ్లో కానీ మూవ్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ కొంతమంది ప్రైవేట్ యూనివర్సిటీస్కి ఆల్రెడీ అమౌంట్ కట్టేసి ఉంటారు. ఇందులో బెటర్ వస్తే ఇందులో లేదా అందులో అని చెప్పి కంపారిజన్ కోసం వెయిట్ చేస్తారు. అలాంటి స్టూడెంట్స్ కూడా ఇప్పుడు వెళ్ళిపోతారు. ఇలాగా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ అందరూ కూడా మనకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అండ్ ఇంకొంతమంది ఏపీ ఎంసెట్లోనే పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటారు, కానీ వచ్చిన సీట్ నచ్చదు కాబట్టి అలాంటి వాళ్ళు కూడా రిపోర్టింగ్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఫిల్ అయిపోయినాయి అని ఆలోచించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా పెట్టండి, ఖచ్చితంగా మీకు సీట్ వస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళకి కరెక్ట్ సీట్ వస్తుంది. ఫేజ్ 1లో మీరు అనుకున్న సీట్ రాకపోయినా ఫేజ్ 2లో అనుకున్న సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు తీసుకుని పెట్టిన వాళ్ళకే వస్తుంది. కొన్నిసార్లు మిస్టేక్ చేసి ఫేజ్ 1 కన్నా తక్కువ సీట్ని వాళ్ళు ఫేజ్ 2లో తీసుకుంటారు. ఫేజ్ 2లో వన్స్ తక్కువ సీట్ వచ్చిందనుకోండి, ఫేజ్ 1లో వచ్చిన మంచి సీట్ మీ చేతిలో ఉండదు. కాబట్టి అటువంటి మిస్టేక్స్ ఏం జరగకుండా ఒకటికి 2 సార్లు మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. నేను చెప్పే జాగ్రత్త కూడా మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్ 1లో సీట్ వచ్చిన వాళ్ళు ఎలా పెట్టాలి అంటే కనుక ఓన్లీ లిమిటెడ్గా ఒక 2 కాలేజెస్ are 3 colleges లోపే మీరు సెలెక్ట్ చేసుకుని ఆ కాలేజెస్లో మీకు కావాల్సిన బ్రాంచెస్ మాత్రం పెట్టుకోండి. అంతేకాని ఎక్కువ పెట్టుకోవడం ట్రై చేయకండి. ఫేజ్ 1తో కంపారిజన్ చేస్తే ఆ కాలేజెస్ మంచివే ఉండాలి, మీకు దగ్గరగా ఉండాలి, కంఫర్ట్ అయి ఉండాలి. అలాంటివి మీరు పిక్ చేసుకున్న ఒక 3 కాలేజీలో ఆ కాలేజీలో బ్రాంచెస్ పెట్టుకోండి. అండ్ సీట్ రాని వాళ్ళు ఏం చేయాలి అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే వాళ్ళు, లేదంటే వాళ్ళు రిస్క్ తీసుకున్నట్టే అయిపోతుంది. సో ప్రతి ఇయర్ ఏపీ వాళ్ళకి ఫేజ్ 3 అన్నది చాలా కష్టంగానే పెడతారు, ప్రతి సంవత్సరం పెడతారు. కానీ స్టూడెంట్స్ని ఏడిపించి ఏడిపించి పెట్టేటోళ్ళు. అండ్ ఇంత ఫాస్ట్గా కూడా అయ్యేది కాదు ఏపీ eamcet కౌన్సిలింగ్. ఈసారి మాత్రం టీఎస్తో కంపారిజన్ చేస్తే ఏపీఏ ఒక స్టెప్ ముందుంది. కాబట్టి మీరు ఇదే ఫైనల్ కౌన్సిలింగ్ అన్నట్టుగా ఫీల్ అయ్యి చాలా జాగ్రత్తలు పెట్టండి, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టండి. ఎందుకంటే ఏ సీటు రాకపోవడం కన్నా ఏదో ఒక సీట్ మీ చేతిలో ఉన్న బెస్ట్ కదా.
ఒక సీట్ అనేది మీ చేతిలో వస్తే అప్పుడు మీరేదో డిసైడ్ అవ్వచ్చు. అసలు మీకు సీటే రాకపోతే అప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా? ఏదో ఒక కాలేజ్ సీట్ వచ్చింటే బాగుండేది, నేను కష్టపడి ఏదో చేసుకుని లాంగ్వేజ్ బయట నేర్చుకుని ఏదో చేసి చేసేవాడిని, అసలు నా దగ్గర సీటే లేదని అప్పుడు బాధపడద్దు. అంటే ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఖచ్చితంగా మీ ర్యాంక్కి ముందు అండ్ మీ ర్యాంక్ యువతల మేము ఎప్పుడు చెప్తూ వస్తున్నాం కదా, ఆ విధంగా కట్ ఆఫ్స్ పెట్టుకోండి. పర్లేదు మేము వెళ్ళగలుగుతాం, ఈ పర్లేదు ఈ కాలేజ్ అన్నంత వరకు అన్ని కాలేజ్ పెట్టండి. సో that ఏదో ఒక సీట్ మీ చేతిలో అనేది ఉంటుంది. I hope ఈ వీడియో సెషన్ మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై వచ్చింది అనుకుంటున్నాను. అండ్ స్టూడెంట్స్ పెట్టే కామెంట్స్ సంబంధించి మేము వీడియో రూపంలో మీకు ఆ డౌట్స్ ఖచ్చితంగా క్లారిఫై చేస్తాం. సో ఇండివిజువల్గా మేము రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ టైం స్కార్ బట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా మా టీం కన్సిడర్ చేసి దాని బేస్డ్లోనే మేము వీడియో మీకు అందిస్తున్నాం. అండ్ కింద ఉన్న బీటెక్ బ్రిడ్జ్ కోసం లింక్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఇన్స్టా అండ్ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, ట్యూన్ అయి ఉండండి. ఖచ్చితంగా బీటెక్లో కూడా మన సహకారం మీకు ఖచ్చితంగా ఉంటుంది. Thank you for watching. Do share subscribe our channel.